కేరళలో కొత్త వైరస్ అనేది అక్కడ ప్రజలను ఇబ్బంది పెడుతుంది. అది బ్రెయిన్ ఈటింగ్ వైరస్ అమీబా అని. దాంట్లో దాదాపు 60 మందికి పాజిటివ్ రాగా దాంట్లో దాదాపు 26 మంది ఏదైతే పాజిటివ్ వచ్చి చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే అక్కడ ఉన్నటువంటి తిరువనంతపురంలో కూడా ఒక 17 ఏళ్ళు బాలుడికి కూడా అది పాజిటివ్ వచ్చి అక్కడ ఉన్నటువంటి బాలుడు చనిపోవడం జరిగింది. అసలు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది ఏంటి, అసలు దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలని తెలుసుకుందాం. మనతో పాటు న్యూరాలజిస్ట్ అయినటువంటి మొహమ్మద్ బిలాల్ గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి. ఈ కేరళలో ఇప్పుడు రీసెంట్గా ఏదైతే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని ఉందో దాని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అక్కడ చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్టోరేజ్ వాటర్ వల్ల కూడా అక్కడ అమీబా అనేది స్ప్రెడ్ అయ్యి అక్కడ వాళ్ళందరూ చనిపోవడం జరుగుతుందని అయితే చాలా స్ప్రెడ్ అవుతుంది మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ. అసలు దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీన్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చు, ఎలా గుర్తుపట్టొచ్చు ఈ వైరస్ని?
యా, సో ఫస్ట్లీ ఇది ఏంటి, ఫస్ట్ ఎందుకు ఇది ఏమవుతుంది అసలు అనేది అది అర్థం చేసుకోవడం అది ఫస్ట్ స్టెప్. ఇది బేసికలీ అమీబా అంటే బ్యాక్టీరియా వైరస్ ఎట్లా ఉంటుందో ఒకటి అమీబా అని ఉంటుంది. సో ఒక చిన్న మైక్రో ఆర్గానిజం, మాకు కనబడదు అది. సో అది లోపల వెళ్ళి బ్రెయిన్లో వెళ్ళి ఇన్ఫెక్షన్ చేస్తుంది. బ్రెయిన్ మ్యాటర్కి కూడా ఇన్ఫెక్షన్ చేస్తుంది, బ్రెయిన్ది కవరింగ్స్ మీద కూడా ఇన్ఫెక్షన్ చేస్తుంది. ఇది అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ అని కేసెస్ అవుతున్నాయి కేరళలో. ఇప్పుడు చాలా కేసెస్ అయినాయి. 17 people have also died. So ఇది ఎందుకు చాలామంది దీనికి ఇట్లా ఇంత మీడియాలో ఎందుకు దీనికి వస్తుంది అనేది అంటే, ఇప్పుడు మార్టాలిటీ రేట్, నంబర్ ఆఫ్ కేసెస్లో మార్టాలిటీ రేట్ దీనికి చాలా హై ఉంది. సో ఇన్ఫెక్షన్ వచ్చినాక 90% ఛాన్సెస్ ఆఫ్ డెత్ ఉన్నాయి. సో అది చాలా హై. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని డిజీజెస్కి 0.5, 0.25% మార్టాలిటీ ఉంటే కూడా చాలా హై అనమాట. ఇది ఒకసారి డిజీజ్ వచ్చినాక 90% మార్టాలిటీ ఉంది. సో ఇది చాలా డేంజరస్ డిజీజ్ వస్తుంది. సో దీని గురించి అందుకనే చాలామంది దీని గురించి మాట్లాడుతున్నారు, ఇంకా డిస్కస్ చేస్తున్నారు.
అంటే ఈ అమీబా లక్షణాలు అనేవి ఎలా ఉంటాయి? ఒకసారి డిసీజ్ ఒక పర్సన్ బాడీలోకి వెళ్ళిన తర్వాత ఇది బాడీలో ఎట్లా స్ప్రెడ్ అవుతుంది హ్యూమన్ బాడీలో?
సో ఫస్ట్ ఇది ఎట్లా బాడీలో ఎంటర్ అవుతుంది? సో దీంట్లో మోస్ట్ కామన్ రూట్ అయితే నేసల్ మ్యూకోజా. సో నోస్ లోపటి నుంచి, నోస్ది పైన రూఫ్ లాగా ఉంటుంది నోస్ది. సో ఆ నోస్కి రూఫ్ లోపటి నుంచి కొన్ని హోల్స్ ఉంటాయి ఆ నర్వ్స్ కిందకి రావడానికి బ్రెయిన్ నుంచి. ఆ హోల్స్లో నుంచి పైకి వెళ్తుంది. ఇంకా బ్రెయిన్కి ఒకసారి ఇన్ఫెక్షన్ అయినాక ఫీవర్ రావడం, ఫీవర్ తోటి, ఫీవర్ అయితే చాలా కామన్ సిమ్టమ్. సో అది నాన్ స్పెసిఫిక్ ఉంటుంది, మేము చెప్పలేము. సో ఫీవర్ తోటి ఎవరికైనా హెడేక్ కూడా వచ్చింది, వామిటింగ్స్ కూడా వచ్చినాయి, వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది, నెక్లో టైట్నెస్ వస్తుంది, ఇంకా ఫిట్స్ లాగా వస్తున్నాయి, కన్ఫ్యూజన్ లాగా అవుతుంది పర్టికులర్లీ ఇలాంటిది. సో ఫీవర్ విత్ హెడేక్ ఈ సిమ్టమ్ వస్తే వెంటనే కొద్దిగా డాక్టర్కి చూపించాలి, ప్రిఫరబ్లీ ఒక న్యూరాలజిస్ట్కి చూపించాలి. ఈ సిమ్టమ్స్ దీనికి ఇది ఉన్నాయి. ఇంకా routes of entry apart from nasal mucosa, ఈ నోస్ the roof లోపటి నుంచి వెళ్ళడం తో పాటు ఇంకా కొన్ని రూట్స్ కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్లో నుంచి వెళ్తుంది కొంతమందికి, అంటే rarely it has been proven that స్కిన్లో నుంచి కూడా వెళ్ళొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెయిన్ వాటర్లో వెళ్తున్నారు, డ్రైనేజ్ ఫ్లో అవుతుంది, లేకపోతే కంటామినేటెడ్ వాటర్ ఫ్లో అవుతుంది, అది స్కిన్లో కాంటాక్ట్ వస్తుంది. ఆ స్కిన్ లోపటి నుంచి అది వెళ్ళి బాడీలో వెళ్ళి బ్లడ్ లోపటి నుంచి బ్రెయిన్కి వెళ్ళొచ్చు. సో ఇది కూడా పాసిబిలిటీ ఉంది. ఐస్ నుంచి, మ్యూకోజా నుంచి, స్కిన్లో నుంచి, ఇవి కూడా ప్రూవెన్ రూట్స్ ఉన్నాయి లోపల వెళ్ళడానికి.
చాలామంది అంటే కేరళలో ఈ డిసీజ్ వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి స్టోరేజ్ వాటర్లో స్నానం చేయడం వల్లే అమీబా, ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఏదైతే ఉందో అలా బాడీలోకి వెళ్ళే ఈ డిసీజ్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుందని అంటున్నారు. అలాగే కరోనా వైరస్ ఎట్లయితే మనకు తుమ్మినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ స్ప్రెడ్ అయిందో, దీనివల్ల ఏమైనా అట్లా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా? అసలు వాటర్లో ఉన్న అమీబా బాడీలోకి ఎలా వెళ్తుంది?
సో డైరెక్ట్లీ తుమ్మినప్పుడు దగ్గినప్పుడు కరోనా వైరస్ లాగా అయితే ఎగ్జాక్ట్లీ లేదు, డైరెక్ట్లీ అయితే కాదు, కానీ ఇండైరెక్ట్లీ కావచ్చు. ఎవరైనా ఇన్ఫెక్ట్ అయ్యారు ఆల్రెడీ అంటే వాళ్ళ సెక్రేషన్స్లో ఇది ఉండొచ్చు. ఆ సెక్రేషన్స్ అది ఏదైనా అంటే అది మళ్ళీ వాటర్లోకి వెళ్ళి, ప్రైమరీ రూట్ అయితే కంటామినేటెడ్ వాటర్. సో ఏదైనా పాండ్ ఉంది, ఆ పాండ్లో ఇలాంటిది ఇన్ఫెక్టివ్ అమీబా చాలా ఉన్నాయి, అది నార్మల్గా ఉంటాయి. అది లైక్ నార్మల్లీ మడ్లో ఎట్లా బ్యాక్టీరియా ఉంటాయో అట్లాంటిది వాటర్లో ఇది ఉంటాయి అమీబా. కానీ ఆ వాటర్ కంటామినేటెడ్ వాటరే ప్రైమరీ సోర్స్ ఉంటుంది. అది కామన్ సోర్స్ లాగా కావచ్చు. అంటే వేరే వేరే ప్లేసెస్లో అయింది కేరళలో. సో అదే కొద్దిగా పజ్లింగ్ ఉంది అథారిటీస్కి కూడా. ఇది ఒకవేళ ఒక పాండ్లో ఉంటే ఆ పాండ్ లోపటి నుంచి ఎవరైనా తీసుకున్నారు, ఆ పాండ్లో నుంచి సప్లై అయింది వాటర్ వాళ్ళకే కావాలి. కానీ వేరే సిటీలో ఎట్లా అవుతుంది, మల్టిపుల్ సిటీస్లో ఎట్లా అవుతుంది, అది కొద్దిగా ఇంకా క్లియర్ లేదు. Maybe some unknown source of transmission is also there. అంటే అన్నోన్ సోర్స్ వల్ల కూడా ఇది ట్రాన్స్మిట్ అవుతుందేమో. కానీ ఇప్పుడు నోన్ సోర్సెస్ అయితే కంటామినేటెడ్ వాటర్ ఒకటి, ఇంకా అదే కంటామినేటెడ్ వాటరే ఐదర్ నోస్ లోపటి నుంచి, ఇంకా నేను చెప్పినట్టు ఐస్ లోపటి నుంచి, స్కిన్ లోపటి నుంచి కూడా ట్రాన్స్మిషన్ కావచ్చు.
అంటే రీసెంట్గా నిన్న ఏదైతే తిరువనంతపురంలో ఒక 17 ఇయర్స్ అబ్బాయి చనిపోవడం జరిగింది ఈ డిసీజ్ వల్ల. తనకు పాజిటివ్ వచ్చిన వన్ డే తర్వాత ఏదైతే ఫీవర్ కానీ తలనొప్పి బాగా విపరీతంగా రావడంతో నిన్న అబ్బాయి చనిపోయాడు. అంటే దీనికి ఏమైనా ఏజ్ లిమిట్ ఉంటుందా? అంటే ఈ ఏజ్ వాళ్ళకే ఈ డిసీజ్ అనేది వస్తుంది అనేది ఏమైనా మీకు మీ అవగాహన ఉందా దాని మీద?
సో ఏదైనా డిజీజ్ యూజువలీ యంగర్ అంటే చిల్డ్రన్లో, ఇంకా చాలా ఓల్డర్ ఇండివిజువల్స్లో అబౌవ్ 60 ఇయర్స్ ఈ ఏజ్ గ్రూప్స్లో ఏదైనా డిజీజ్ ఈజీలీ ఇన్ఫెక్ట్ అవుతుంది, ఈజీలీ ఫల్మినెంట్, ఇంకా అంటే ఫాస్ట్ సివియర్ అయిపోతుంది. కానీ ఎవరైనా, there is no age limit, ఎవరైనా ఇన్ఫెక్ట్ కావచ్చు, లిమిట్ ఏం లేదు. ఎవరు అది it is contaminate అయితే అది నోస్లో లోపటి నుంచి వెళ్ళినాక ఎవరికైనా కావచ్చు. There is no age limit as such.
అంటే ఇది ఎట్లా గుర్తుపట్టాలి? ఈ వైరస్ వచ్చినప్పుడు మనం కోవిడ్ వ్యాక్సిన్ని సిమ్టమ్స్ ద్వారా గుర్తుపట్టాం. తర్వాత అంత కేరళలో తర్వాత వచ్చిందంటే ఈటీసీసే. అంటే దీన్ని ఎట్లా గుర్తుపట్టాలి? దీని సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి? దీని ట్రీట్మెంట్ ఎట్లా తీసుకోవాలి తర్వాత సిమ్టమ్స్ వచ్చే కనబడిన తర్వాత?
సో ఒకసారి, సో యాజ్ I said, ఎవరికైనా పర్టిక్యులర్లీ మీరు ఏదైనా పూల్లో స్విమ్మింగ్ చేశారో, లేకపోతే ఏదైనా కంటామినేటెడ్ వాటర్ ఎక్కువ ఎక్స్పోజ్ అయింది అంటే, ఇప్పుడు ఎక్కువ వాన పడితే రోడ్డు మీద మొత్తం మీరు నడిచారు వాటర్ లోపటి నుంచి, దాని తర్వాత ఫీవర్ వచ్చింది, ఫీవర్ తోటి హెడేక్, నెక్ టైట్నెస్ అయింది అంటే డెఫినెట్లీ దీనికి సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకోవడం అంటే వెంటనే డాక్టర్కి చూపించాలి, ప్రిఫరబ్లీ ఒక న్యూరాలజిస్ట్కి చూపించాలి. దానికి స్కాన్స్ లేకపోతే టెస్ట్లు చేయొచ్చు. ఇంకా ఏదైనా ప్రోగ్రెస్ అవుతున్నాయి, క్లోజ్ వాచ్, ప్రోగ్రెస్ అవుతున్నాయి సిమ్టమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ కన్ఫ్యూజన్ వస్తుంది అలాంటిది అంటే వెంటనే అడ్మిట్ చేసి దానికి టెస్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. రిపోర్ట్ రాకముందే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. చాలా మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే యాంఫోటెరిసిన్ బి అని ఒక మెడిసిన్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి యూజ్ చేసినాము అప్పుడు, వైట్ ఫంగస్, బ్లాక్ ఫంగస్ వచ్చినప్పుడు కోవిడ్ అప్పుడు, అది దీంట్లో కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఇంకో మెడిసిన్ మిల్టెఫోసిన్ అని ఉంది. అది ఈజీలీ అవైలబుల్ కాదు, కానీ మేబీ ఇప్పుడు అవైలబుల్ చేస్తారు, ఎందుకంటే అవుట్ బ్రేక్ వచ్చింది కాబట్టి. సో అది కూడా దీంట్లో పనిచేస్తుంది. సో ఇమీడియట్లీ ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే లైఫ్ సేవ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేకపోతే దీంట్లో మార్టాలిటీ చాలా హై ఉంది. Once the infection is coming, it's very difficult to save the life. So early recognition కానీ can save the life, that is important.
అంటే దీంట్లో స్టేజెస్ ఏమైనా ఉంటాయా? అంటే బ్యాక్టీరియా అమీబా ఈటింగ్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళినప్పుడు స్టేజెస్ ఏమైనా ఉంటాయా? ఫస్ట్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళడం, తర్వాత బ్రెయిన్ ఈటింగ్ అనేది జరగడం, దాని మీద స్టేటస్ అంటే వాళ్ళకి సిమ్టమ్స్ బయటకు వచ్చి కనబడేదాకా కూడా ఏమైనా స్టేజెస్ వారీగా ఉంటాయా లోపల?
ఇది చాలా fast progressing actually condition. So stages అంటే ఇట్లా not a very slow progression, so ఫాస్ట్గా ప్రోగ్రెస్ కావచ్చు. So initially you may feel that అదే కోల్డ్ లాగా సిమ్టమ్స్ రావడం, ఫీవర్, కొద్దిగా హెడేక్, సైనసైటిస్ లాగా అవడం. కానీ పర్టికులర్లీ ఫ్రాంటల్ ఫ్రంట్ ఏరియాలో హెడేక్ కావడం అది కొద్దిగా స్పెసిఫిక్ ఉంది దీనికోసం. సో హెడేక్ అవుతుంది, సివియర్ అవుతుంది, దాని తర్వాత వామిటింగ్స్ కూడా అయినాయి, ఈ ప్రోగ్రెషన్ కావచ్చు. So initially fever, then headache, vomitings, దాని తర్వాత ఐజ్ కొద్దిగా బ్లరింగ్ అనిపించడం, ఐజ్ లైట్కి చూడలేకపోవడం, దాని తర్వాత కొద్దిగా మెల్లమెల్లగా కన్ఫ్యూజన్ రావడం, నెక్ టైట్నెస్ రావడం. ఆ నెక్ టైట్నెస్ కన్ఫ్యూజన్ అంటే బ్రెయిన్కి రీచ్ అయిపోయింది అనమాట.
అంటే ఇప్పుడు మనకి ఏదైనా అలాంటి చిన్న లక్షణాలు కనిపించినప్పుడు ఇంట్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటాం. అలాంటి జాగ్రత్తలు ఏమైనా తీసుకోవచ్చా నార్మల్గా ఇలాంటి చిన్న సిమ్టమ్స్ కనపడినప్పుడు?
యా, అంటే prevention is best in this case because mortality అంటే ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చినాక డెత్ రేట్ హై ఉంది కాబట్టి ప్రివెన్షన్ is best. వచ్చినాక ఏం పెద్దగా చేయలేము, అంటే సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోయినాక మళ్ళీ ఆ ఇంజెక్షన్స్ తీసుకోవడమే ఉంటుంది. కానీ ఒకవేళ ఈ సిమ్టమ్స్ ఇలాంటిది డేంజరస్ సిమ్టమ్స్ కన్ఫర్మ్ అయినాయి అదే అంటే డెఫినెట్లీ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ Precautions, prevention is better. So prevention ఏమేమి చేయాలంటే particularly okay, first things first is పూల్లో bathing చేయడం కొద్దిగా ఈ particularly maybe the season or temperature is more favourable, maybe Kerala season is more favourable to this type of అమీబాకి favourable ఉంది, దానివల్ల గ్రో అవుతున్నాయి, అక్కడ క్లైమేట్ ఫేవరబుల్ ఉందేమో temperatures. So basically number 1 ఏంటంటే స్విమ్మింగ్ పూల్లో క్లోరిన్ వేయాలి. అది కూడా క్లోరిన్ది ఒక టెస్ట్ చేస్తారు. Chlorine 0.5 to 1 parts per million, ఆ టెస్ట్లో అది పార్ట్స్ పర్ మిలియన్ చూసి కనీసం 0.5 to 1 million ppm, 0.5 to 1 ppm chlorine ఉండాలి వాటర్లో. ఇంకా అది ఇంకోటి ఏంటంటే ఓవరాల్ వాషింగ్లో కూడా నార్మలీ ఇప్పుడు ఫేస్ వాషింగ్ చేసినప్పుడు, నోస్ క్లీనింగ్ చేసినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. As much as possible clean boiled water use చేస్తే బెస్ట్ ఉంటుంది. ట్రీటెడ్ వాటర్ క్లోరెక్సిడిన్ లేకపోతే ఇది క్లోరిన్ తోటి ట్రీటెడ్ వాటర్ యూస్ చేస్తే బెస్ట్ ఉంటుంది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా చేస్తారు, అది క్లోరినేటెడ్ వాటర్ సప్లై చేస్తారు. అక్కడ అది కూడా డెఫినెట్లీ చేయాల్సిన అవసరం ఉంది from the public health point of view government side నుంచి. ఇంకా మేము చేయాల్సింది ఏంటంటే ఒకటేంటంటే స్విమ్మింగ్ పూల్లో డెఫినెట్లీ 1 ppm ఉండాలి. నెంబర్ 2 ఏంటంటే నోస్ చాలా ఫ్రీక్వెంట్గా లేకపోతే చాలా అగ్రెసివ్గా వాష్ చేయకూడదు. లోపల నోస్ లోపల వాటర్ వెళ్ళి అది పైకి వెళ్ళి అది ఇన్ఫెక్షన్ కావచ్చు. సో అంటిల్ కంటామినేటెడ్ వాటర్ వస్తుంది మాకు ఈ రెయినీ సీజన్ అయిపోయిన వరకు కనీసం నోస్ అగ్రెసివ్గా వాష్ చేయకూడదు. నెంబర్ 3 ఏంటంటే ఓవరాల్ వాటర్ తోటి కంటామినేషన్ అంటే స్కిన్ మీద కూడా వాటర్ పడితే, రెయిన్ వాటర్ పడితే కొద్దిగా మంచిగా బేదింగ్ అవన్నీ చేసి క్లీన్ చేసుకోవాలి. బేదింగ్ కూడా ప్రిఫరబ్లీ అది క్లీన్ వాటర్ తోటి చేయాలి. సో ఈ రూల్స్ ఉన్నాయి. Eyes, avoid contact with eyes. ఏదైనా కంటామినేటెడ్ వాటర్ ఈ డ్రైనేజ్ వెళ్తూ ఉంటుంది రోడ్స్ మీద, అది పైన పడితే కొద్దిగా as much as possible avoid contact with eyes. ఈ ప్రికాషన్స్ ఉన్నాయి. స్కిన్ ఇంకా నేసల్ మ్యూకోజా ఇది ప్రొటెక్ట్ చేయాలి as much as possible, cleaning చేయాలి. ఇంకా ఇంటి దగ్గర ఏదైనా స్టాగ్నెంట్ వాటర్ ఉండకూడదు. స్టాగ్నెంట్ వాటర్ ఉంటే కూడా ఇలాంటిది అమీబా వచ్చి అది మా వాటర్లో వచ్చి మేము యూజ్ చేసే వాటర్లో వచ్చి అది రావచ్చు. ట్యాంక్స్ క్లీనింగ్ చేయాలి. ట్యాంక్స్లో కూడా ప్రాపర్ క్లోరిన్ తోటి ట్యాంక్స్ క్లీనింగ్ చేపియాలి. ఇది ఉంది.
Thank you sir, thank you. ఏదైతే ఇప్పుడు కేరళలో ఏదైతే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది స్ప్రెడ్ అవుతుందో దాంట్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఏదైతే దాన్ని గుర్తించిన తర్వాత దాని సిమ్టమ్ అనేది తొందరగా బయటపడుతుంది కాబట్టి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే తొందరగా దాని నుంచి బయటకు రావచ్చు అని అయితే డాక్టర్ గారు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు 6 చనిపోయారో దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టోరేజ్ వాటర్లో బాత్ చేసిన వాళ్ళుగా దాంట్లో వాళ్ళ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసినప్పుడు కొంతమంది అమీబా లోపలికి వెళ్ళి చనిపోయినట్టుగా కూడా గుర్తించారు. అయితే ఇక్కడ ఏదైతే అమీబా బ్రెయిన్లోకి వెళ్ళి అక్కడ సిమ్టమ్స్ అనేవి క్రియేట్ అయిన తర్వాత వెళ్ళడం కన్నా దాని ముందు గుర్తించేసి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే దాని నుంచి బయటపడొచ్చని అయితే చెప్తున్నారు. కెమెరామెన్ భానుతో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.